అసలు ఏం పద్ధతులు అక్క, మొన్నే కదా దీపావళి celebration చేసుకుంది, మళ్ళీ దీపావళి celebration ఏంటక్క, మీ సైడ్ రెండు దఫాలు చేసుకుంటారా సెలబ్రేషన్స్ అని చాలామంది అయితే పర్సనల్గా అడిగినారు. అసలు ఆ ఆచారం ఏందక్క, ఒక దఫా అక్కడ చేసుకొని ఇంకొక దఫా మీరు చేసుకుంటున్నారు, ఏంటి ఆచారం అని ఈ వీడియోలో అయితే నేను క్లారిటీగా చెప్తాను, ఎందుకు రెండు దఫాలు చేసుకున్నాము ఈ దీపావళి celebrations అని. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను.
పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం అయితే మా అత్తగారింట్లో నేను దీపావళి పండుగ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాను. అదే కార్తీక దీపావళి. లాస్ట్ టైం సెలబ్రేట్ చేసుకుంది అమ్మ వాళ్ళ ఇంట్లో, ఈసారి అయితే మా ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఎలాంటే లాస్ట్ టైం అమ్మ వాళ్ళు నోమదారాలు ఇచ్చినారు కదా, అందువల్ల అయితే ఈసారి మేము చేసుకుంటున్నాము. బాగా చేసినాను దీపాలు.
కర్ణాటకలో అయితే కొంతమందికి తెలుసు ఏంటి ఆచారం అని, వాళ్ళకైతే ఈజీగా అర్థమవుతుంది నేను చేసే పద్ధతి అంతా. కానీ తెలంగాణలో కావచ్చు, ఆంధ్ర సైడ్ కావచ్చు, అసలు ఈ పండుగ గురించి ఏమీ తెలియదు. ఈవెన్ మా అత్త వాళ్ళకు కూడా తెలియదు ఏమిటి ఈ నోమదారాలు అంటే ఏంటి అనేది. స్టార్టింగ్లో అయితే ఇవి రాఖీలు అనుకునేసినారు, ఇవి రాఖీలు కాదు నోమదారాలు అంటాం మా సైడు. మరి మీకల్లా ఈ పద్ధతి ఉందో లేదో నాకైతే క్లారిటీగా తెలీదు. ఈ కర్ణాటకలో కూడా కొన్ని సైడ్లు మాత్రమే ఈ నోమదారాల పద్ధతిని అంటే ఫెస్టివల్ని సెలబ్రేట్ చేస్తారు. అసలు సెకండ్ టైం దీపావళి celebration ఎందుకు చేసుకున్నాను ఏమిటి అనేది అయితే నేను ఈ వీడియోలో చెప్తున్నా. మా పెళ్ళైన తర్వాత ఫస్ట్ దీపావళి రోజైతే మా అమ్మ వాళ్ళు మాకు ఈ నోమదారాలు ఇచ్చే పద్ధతి అయితే ఉంది. ఎందుకంటే దీంట్లో కూడా మా అత్త వాళ్ళకి ఈ నోమదారాలు లేవు కాబట్టి, అంటే వాళ్ళు దీపావళి ఫెస్టివల్ celebration చేస్తారు, కానీ ఈ నోమదారాలు కట్టుకునే పద్ధతి అయితే వాళ్ళకి లేదు. అందువల్ల అయితే ఇంకా మాకు మ్యారేజ్ అయిన ఫస్ట్ దీపావళి వస్తుంది కాబట్టి మా అమ్మ వాళ్ళు నోమదారాలు అయితే మాకు ఇచ్చినారు మొదటి దీపావళి పండుగ రోజు. మా అమ్మ వాళ్ళు మాకు నోమదారాలు ఇచ్చినారు కాబట్టి సెకండ్ టైం కూడా మేము దీపావళి పండుగ అయితే 100% ఖచ్చితంగా చేయాలా. ఎందుకంటే వాళ్ళు మాకు ఇచ్చిన పండుగని మేము ఈసారి పండుగ కంటిన్యూ చేయాలని చెప్పి ఇంకా రెండో దఫా అయితే మేము ఇక్కడ అత్త వాళ్ళ ఇంటికాడైతే ఫెస్టివల్ సెలబ్రేట్ చేసినాము.
మీకు ఇంకా ఒక
ఒక డౌట్ అయితే రావచ్చు ఇక్కడ, ఏంటి కజ్జాయిల బదులు బనానాలు ప్లేట్లో పెట్టుకుంటారు అని. కజ్జాయిలు అంటే ఇక్కడ మా సైడ్ కజ్జాయిలు అని పిలుస్తాము, ఆంధ్ర కల్లా అయితే అరసులు అని పిలుస్తారు. యాక్చువల్లీ నాకు అరసలు చేయడం రాదు, అందువల్ల అయితే ఇంకా బనానానే ఎత్తుకుపోతాము నోమిచ్చేకి. బనానా 21, తమలపాకులు 21, మళ్ళీ నోమక్కలు 21 అని, దాని జతకి నోమదారాలు ప్లస్ ముడ్లు గెజ్జలు ఇవన్నీ తీసుకొని పోతున్నాము.
ఇంట్లోనే నోముకోవచ్చు నోముకునే వాళ్ళు, కానీ ఎందుకో కొంచెం సెంటిమెంటు వినాయకన్న దేవస్థానంలో అయితే మేము నోమిసుకొని వస్తాము. ఉండే లెక్కలో శివుని దేవస్థానంలో అయితే మేము పూజ చేపించుకొని దారాలు కట్టుకోవాల్సింది. కానీ శివుని దేవస్థానం చాలా దూరం ఉంది. అందువల్ల వినాయకుని దేవస్థానం అయితే చాలా దగ్గర ఉంటుంది. అందువల్ల వినాయకుని దేవస్థానంకే పోయినాము. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసేటట్లుంటే అసలు ఇక్కడ వాళ్ళకి ఈ పద్ధతి ఏమీ లేదు. పూజారి అయితే మాతో అడుగుతున్నారు ఏం చేయాలా ఇవి అని. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను పూజారికి, ఒక ప్లేట్ మీరు ఉంచుకొని ఇంకొక ప్లేట్లో మాకు పూజ చేసేసి ఇవ్వండి అని. యాక్చువల్లీ అక్కడ మేము చెప్పేది వాళ్ళకు కూడా క్లియర్గా అర్థం కాలేదు ఏం చెప్తున్నాము అని. ఎలాంటి వాళ్ళు కూడా ఇది ఫస్ట్ టైం అంట వింటా ఉండేది. ఇక్కడ మా ఇంటికైతే ఇద్దరు మహాలక్ష్ములు అయితే వచ్చారు. వాళ్ళిద్దరూ వచ్చి నా చెల్లెలు గిరిజ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళు కూడా చక్కగా అయితే ఫెస్టివల్లో ఎంజాయ్ చేసినారు.
మీరు ఈ స్టార్టింగ్లో వీడియోలో అబ్జర్వ్ చేశారో లేదో తెలియదు, నేను పూజకి అన్ని ప్లేట్లో పెట్టుకునేటప్పుడు ఈవెన్ ఉసిరికాయలు కూడా తీసుకున్నాను. నాకు ఒక డౌట్ వచ్చింది, మీకు ఒక క్వశ్చన్ అడుగుతున్నా. ఉసిరికాయ దీపాలు ఎందుకు వెలిగిస్తారు? మీకేమన్నా తెలిసింటే కామెంట్ చేయండి. నాకైతే ఉసిరికాయ దీపాలు ఎందుకు వెలిగిస్తారో తెలీదు. చాలామంది వెలిగిస్తున్నారని చెప్పి నేను కూడా వెలిగించేస్తున్నాను. అదే ఏమో ఒక సామెత ఏమంటారు కదా, ఒక గొర్రె నీళ్ళకి పడితే అన్ని గొర్రెలు పోయి నీళ్ళకి పడతాయి అన్నట్లు నేను కూడా నీళ్ళకి పడినాను అంతే. కానీ చాలామంది మంచిది అని చెప్తున్నారు కాబట్టి నేను కూడా వెలిగించినాను. ప్రతి ఏడాది మట్టి దీపాలు మాత్రమే వెలిగిస్తుంటిని, దేవుని ముందర అయితే వెలిగిస్తూ ఉంటుంది ప్రతి ఏడాది. ఈ ఏడాది ఎందుకో ఉసిరికాయ దీపాలు వెలిగిస్తే మంచిదని పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి అంతా రెడీ చేస్తున్నా ఇక్కడ దీపాలకి. పత్తి అంటే దూది కూడా నేనే ప్రిపేర్ చేసినాను దీపాలు. ఫస్ట్ టైం అయితే వచ్చినాయి, బాగానే చేసినా అనుకుంటున్నాను. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ 2 దీపాలు మాత్రమే వెలిగిస్తున్నా, ఇంకా అంత ఉసిరికాయ దీపాలే వెలిగిస్తున్నాము. ఇక్కడ మా ఇంటి మహాలక్ష్ములు ఎందుకు నవ్వుతున్నారు అనుకుంటున్నారా? వీళ్ళేమో ఒక ఛాలెంజ్ చేసిండ్రి, అంటే దీపాలు మలగతాయా లేదా, మెయిన్ ఉసిరికాయ మీద ఆ పొత్తి అంటే దీపాలు నిలుస్తాయా లేదా అని వీళ్ళు నవ్వుతున్నారు. ఎందుకంటే చాలామంది ఉసిరికాయని సగం కట్ చేస్తారు కదా, కట్ చేసి దాని మీద దీపాలు పెడతారు. నేనేం చేసిన అంటే డైరెక్ట్ అట్లే ఉసిరికాయలని వాష్ చేసి తీసుకొని పోయి డైరెక్ట్ దీపాలను పెట్టి దీపాలు అంటించిన. అందువల్ల వీళ్ళు అంటే నిలుస్తాయో లేదో పడిపోతాయేమో అని వీళ్ళు చెప్పుకొని నవ్వుతున్నారు. చూడండి, నేను బాగానే అంటించినాను కదా. ఇంకా ఫైనల్గా ఇక్కడ ఏంటంటే అక్కడ దేవుని ముందర దేవునికి పూజ చేయకుండానే నేను డైరెక్ట్ దీపాలు అయితే అంటించేసినాను.
ఇంకా ఇక్కడ సహనా అయితే పూజ చేస్తూ ఉంది అనమాట. ఎందుకంటే గిరిజ శారీ కట్టుకుంది కదా, ఇంకెక్కడ దీపాలకి టచ్ అయ్యి అంటుకుంటుందో అనే భయంతో అయితే సహనానే పూజ చేస్తూ ఉంది. ఇంకా నేను ఇక్కడ మట్టి దీపాలు అయితే ఎత్తకపోయి వినాయకునికి ఆరతి ఇచ్చి ఇంకా కిటికీలో పెడదామని నీట్గా తీసుకుంటున్నాను. ఇక్కడ మా ఆయనేమో వచ్చి ఒక కామెంట్ వేశాడు, అందువల్ల నేను నవ్వుతున్నా. ఇంకా ఫైనల్గా అయితే దీపాలు అంటిసుకొచ్చి మేము దీపాలు అంటిసుకొచ్చేపటికి ఇక్కడ పూజారి కూడా పూజ చేసేసి అవి రెడీగా పెట్టినాడు. ఇంకా డైరెక్ట్గా అయితే మేము నోముదారాలు కట్టుకుంటున్నాము, నేను మా హస్బెండ్ ఇద్దరు. ఇంకా ఫెస్టివల్ రోజులు మనం ఫుడ్ తినుకుంటే ఎట్లా, ఇక్కడ కొన్ని వెరైటీ ఫుడ్స్ అయితే ప్రిపేర్ చేసినాను. అంటే సాంబారు, పెసరబ్యాల పళ్ళెం, పాయసం, పెరగన్నం, వడలు ఇవంతా మంచిగానే ప్రిపేర్ చేసిన. కానీ కొంచెం రసం అయితే హెవీగా పుల్లగా ఉంది అన్నమాట. ఇది మా ఫెస్టివల్ రోజు మేము జరుపుకున్న పద్ధతిలో ఇలా ఉంది. మాకైతే నచ్చింది మేము ఎందుకంటే వాళ్ళ బిడ్డ వాళ్ళకు ముద్దు అన్నట్లు మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇది మా ఫైనల్ లుక్.